నేవీ అమ్ములపొదిలో రాఫెల్ ఫైటర్లు. భారత నౌకాదళం అమ్ముల పొదిలో భారీ యుద్ధ విమానాలు వచ్చి చేరనున్నాయి. అరవై నాలుగు వేల కోట్ల వ్యయంతో ఫ్రాన్స్ నుండి రాఫెల్ మెరైన్ జెట్ ఫైటర్ల కొనుగోలుకు భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సీసీఎస్ బుధవారం ఆమోదం తెలిపింది. విమాన వాహక నౌకలు ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఐఎన్ఎస్ విక్రాంత్లపై ప్రస్తుతం ఉన్న మిగ్ ట్వంటీ నైన్ కే ఫైటర్ల స్థానంలో రాఫెల్ ఎం ఫైటర్లు రానున్నాయి. ఇవి నౌకాదళ అవసరాల కోసం రూపొందించిన దస్సాల్ట్ రాఫెల్ ఫైటర్ జెట్టు. తొమ్మిది పాయింట్ ఐదు టన్నుల ఆయుధాలు, చమురు ట్యాంకులను తీసుకెళ్లడానికి వీటిని ప్రత్యేకంగా రూపకల్పన చేశారు. భారత్, ఫ్రాన్స్ నడుమ ప్రభుత్వాల స్థాయిలో కొనుగోలు ఒప్పందం చేసుకోనున్నారు. ఇది ఖరారైతే ఫ్రాన్స్ తర్వాత అటు వాయుసేనకు, ఇటు నౌకాదళానికి ఒకే రకమైన యుద్ధ విమానాలు ఉన్న దేశంగా భారత్ మారనుంది. గగనతలం, సముద్ర తలంపై ఆధిపత్యానికి ఇది తోడ్పడుతుంది. కొనబోతున్న ఇరవై ఆరు మెరైన్ ఫైటర్లలో ఇరవై రెండు సింగిల్ సీటర్లు కాగా నాలుగు డబుల్ సీటర్లు. ఒప్పందం కుదిరిన ఐదేళ్లలో సరఫరా ప్రారంభమవుతుంది. జెట్ల నిర్వహణ, సిబ్బందికి శిక్షణ, అవసరమైన పరికరాలను భారత్లోనే ఉత్పత్తి చేయడం దీని ప్రత్యేకతలు. ఇప్పటికీ భారత వాయుసేన వద్ద ముప్పై ఆరు రాఫెల్ ఫైటర్లు ఉన్నాయి. గగనతలంలోనే ఇంధనం నింపుకోవడానికి రాఫెల్ ఎం జెట్లు వీటికి ఉపయోగపడతాయి. ఇదిలా ఉండగా ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పీఎంకేఎస్వై కింద ప్రత్యేక సబ్ స్కీమ్గా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వెయ్యి ఆరు వందల కోట్ల వ్యయంతో command area development, water management ఆధునికీకరణ కార్యక్రమం అమల్లోకి ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. నిర్దేశిత క్లస్టర్లలో కెనల్స్, ఇతర నీటి వనరుల ద్వారా జరిగే సాగునీటి సరఫరా నెట్వర్క్లను ఆధునికీకరించడం దీని ఉద్దేశం. పంజాబ్, హర్యానాలలో వాహనాల రద్దీని నియంత్రించేందుకు పంజాబ్లోని మొహాలీ జిల్లా జిరాక్పూర్ వద్ద బైపాస్ నిర్మాణానికి సీసీఈఏ ఆమోదించింది. దీనికి వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఒక కోట్లతో పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర నిర్మిస్తారు.